Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో అయితే నేను నార్మల్ మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నానండి. ఇలా మనకి దారం ఇరుక్కుపోయినా సరే సెట్ ఇవి మిషన్ అనేది తిరగకుండా టైట్ అయిపోతుంది కదా, అలా ఉన్నా సరే ఇలా చేసుకుని ఆయిల్ వేసుకుంటే అండి మనకి సౌండ్ మిషన్ సౌండ్ వచ్చినా సరే ఈ ఇది అయితే క్లీన్ చేసుకొని ఆయిల్ వేసుకున్నాం అనుకోండి, మనకి రిపేర్ అయితే సెట్ అయిపోతుందండి. ఇప్పుడు నాకు దారం అయితే కట్ అవుతూ ఉంది మాటి మాటికి. ఇప్పుడైతే నేను ఈ సెట్టింగ్ ఇదైతే క్లీన్ చేసి మీకు చూపిస్తానండి. ముందుగా మనం బాబిన్ కేస్ అయితే తీసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఇలా సెటిల్కి స్క్రూస్ ఉంటాయి కదా, అవి అయితే మనం ఇలా విప్పదీసుకోవాలండి. పెద్ద స్క్రూ డ్రైవర్తో మొత్తం అయితే తీసుకోవాలి. ఈ రెండు స్క్రూలు తీసి పక్కకు పెట్టిన తర్వాత మొత్తం షటిల్లు మొత్తం విప్పి క్లీన్ అయితే చేసుకోవాలండి. ఇలా చేసుకున్నాం అనుకోండి మనకి సౌండ్ కూడా తగ్గుతుంది. అలాగే దారము కట్ అయి కట్ అవుతుంది కదా, కట్ అవ్వకుండా కూడా ఉంటుంది. దారం విరికినప్పుడు పోగులు అనేవి ఇలా విరుక్కపోతాయండి, దారం పోగులు అనేవి. అలాంటప్పుడు కూడా మనకి ఇలా అయితే అవుతుందండి. ఇలా మొత్తం టైట్ అయిపోతుంది మిషన్ కూడా తిరగకుండా. అలాంటప్పుడు ఇలా అయితే సెట్ చేసుకోవాలండి. అలానే కాదు, నార్మల్గా కూడా మనము మంత్కు వన్ మంత్కి ఒకసారి అయినా సరే ఇలా క్లీన్ చేసుకొని ఆయిల్ వేసుకుంటే మిషన్ అనేది సాఫీగా ఉంటుందన్నమాట. సౌండ్ ఏమీ రాకుండా చాలా నీట్గా అయితే వస్తుందండి. తర్వాత దీనికి ఒక స్క్రూ ఉంటుంది, ఇలా చూపిస్తున్నాను చూడండి. ఈ స్క్రూ అయితే తీసుకోవాలండి. లోపల మనకి దారం పోగులు అనేవి విరుక్కొని ఉంటాయన్నమాట. అలా ఉన్నప్పుడు మనకి మిషన్ అనేది టైట్ అయిపోతుంది, సౌండ్ కూడా ఎక్కువగా వస్తుంది. మాటి మాటికి అస్తమానం దారం అనేది తెగిపోతూ ఉంటుందండి. ఇలా దారం పోగు తీసాను కదా, అలాగే మనకి డస్ట్ అనేది ఉండిపోతుంది. ఇలా మొత్తం విప్పదీసుకున్న తర్వాత మొత్తం నీట్గా ఒక క్లాత్ తోటి అయితే తుడుచుకోవాలండి. మొత్తము నీట్గా తుడిచేసుకోవాలి, ఏం లేకుండా. అలా మొత్తం తుడుచుకున్న తర్వాత మనం విప్పదీసినాం కదా, వాటిని కూడా మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇంకా కొంచెం వీటిని అయితే మనకి టైం ఉంటే పాత మిషన్లు అనుకోండి, వాటిని కొంచెం ఆయిల్లో కూడా నానబెట్టేసుకుంటే ఆయిల్ పోసేసి ఒక కటోర్లో వేసుకొని పక్కన పెట్టుకొని ఒక వన్ అవర్ తర్వాత అయితే తీసుకుంటే తుప్పు ఇలా ఏం పట్టకుండా చాలా రోజులైతే నీట్గా ఉంటుందండి, ఫ్రెష్గా ఏమి తుప్పు లాంటిది ఏం పట్టకుండా ఉంటుంది. అలా అయితే కూడా చేసుకోవచ్చండి. ఇలా మళ్ళీ మనం ఎలా విప్పదీసుకుందామో ముందుగా బాబిన్ సెటిల్ ఉంటుంది కదండి, అదైతే పెట్టేసుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇవన్నీ వన్ బై వన్ మొత్తం అయితే సెట్ సెట్ చేసుకోవాలి. మనం ముందుగా విప్పాము కదా, అలాగే సెట్టింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళీ స్క్రూ అయితే టైట్ చేసుకోవాలండి. ఇలా మనం ఎలా పెట్టుకున్నామో అలా టైట్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం మిషన్లో కూడా మొత్తం నీట్గా క్లీనింగ్ అయితే చేసుకోవాలండి. మొత్తం క్లాత్ పెట్టేసి తుడుచుకోవాలి. అలాగే ఇంకేమైనా దారం పోగులు లాంటివి ఉంటే మొత్తం అయితే తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనం బా ఇది ఉంటుంది కదా మనకి పాదం అనేది స్క్రూ తీసేసుకోవాలండి. పాదం తీసుకున్న తర్వాత కింద కూడా మనము మొత్తం క్లీన్ అయితే చేసుకోవాలి. పాదం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా మనము స్క్రూ స్క్రూలు అనేది విప్పదీసుకొని ఇది కూడా ఓపెన్ చేసుకోవాలి. షటిల్ దగ్గర బిల్ల ఉంటుంది కదా మనకి స్టిచ్చింగ్ చేసే దగ్గర, ఆ బిల్ల కూడా తీసేసుకొని లోపల మొత్తం డస్ట్ అనేది ఉంటుందండి, పోగులు లాంటిది, అది అనేది క్లీన్ చేసుకోవాలి. ముందుగా ఈ రెండు స్క్రూలను కూడా తీసేసుకొని బిల్లను కూడా తీసుకుందాము. తీసుకున్న తర్వాత నేనైతే చూపిస్తాను చూడండి. మనం నార్మల్గా ఆయిల్ వేసుకునేటప్పుడు కూడా ఎప్పుడైనా సరే ఆయిల్ వేసుకునేటప్పుడు కూడా ఇది మొత్తం క్లీన్ చేసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలండి. అలా అయితే మిషన్ అనేది సౌండ్ రాకుండా చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇలా మొత్తం తీసుకున్న తర్వాత లోపల ఆ పళ్ళ సెట్ ఉంటుంది కదా, దాని లోపల కూడా ఇలా మనకి విరుక్కు ఉంటుంది అనమాట. డస్ట్ మనం డ్రెస్సులు బ్లౌజెస్ కుడతాం కదా, కుట్టినప్పుడు వాటికి ఉన్న డస్ట్ అనేది ఇలా ఇరుక్కుపోతుంది అనమాట. అది కూడా మనం తీసేసుకోవాలి. స్క్రూ డ్రైవర్తో అయినా సరే మనకి అది ఏది అవైలబుల్లో ఉంటే దాంతోనైతే ఇలా ఇలా అనుకుంటే వస్తుందండి. ఏదన్నా పిన్ను లాంటిదైనా సరే పెట్టేసి ఇక్కడ చూడండి ఇలా వస్తుంది. అది మొత్తం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి మిషన్ అనేది ఈజీగా ఉంటుందన్నమాట. అలాగే ఫ్రీగా తిరుగుతుంది మిషను, మిషన్ అనేది ఫ్రీగా తిరుగుతుంది, నీట్గా ఉంటుందన్నమాట. సౌండ్ కూడా రాదు. ఇలా పోగులు అవన్నీ ఇరుక్కుపోయినప్పుడే మిషన్ టైట్ అయిపోయి సౌండ్ అనేది బాగా వస్తుంది. ఆయిల్ వేయడము తగ్గినా కూడా అలా సౌండ్ అనేది వస్తుందండి. ఇలా చేసుకొని ఆయిల్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్, చాలా నీట్గా ఉంటుంది. ఇది మొత్తము తుడిచేసుకున్న తర్వాత లోపల నుండి కూడా మళ్ళీ ఒకసారి ఇంకేమన్నా డస్ట్ లాంటిది ఉన్నదేమో చెక్ చేసుకొని మొత్తం అయితే తీసేసుకోవాలండి. ఇలా మొత్తం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఆయిల్ అయితే వేసుకుందాము. అలాగే ఇక్కడ కూడా మనకి ఆయిల్ తగ్గుతుంది, అలాగే డస్ట్ కూడా పడుతుంది అనమాట. ఇది కూడా ఒకసారి మొత్తం విప్పదీసుకొని మొత్తం క్లీనింగ్ అయితే చేసుకుందామండి. మనం నార్మల్గా తీసినప్పుడే ఇవన్నీ ఒకేసారి చేసేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మళ్ళీ మనం తీయం కదా. రిపేర్ ఉన్నప్పుడే మొత్తం క్లీన్ అయితే చేసుకొని ఆయిల్ వేసుకున్నామంటే మిషన్ అనేది సాఫీగా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం విప్పదీసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా మనకి ఆయిల్ వేసుకోవడానికి హోల్స్ ఇస్తారు కదా, అందులో నుండి వేస్తే మొత్తం అనేది పడదండి. అప్పుడప్పుడు ఇలా విప్పదీసుకొని అయితే వేసుకోవాలి. వన్ మంత్కి ఒకసారి అయినా ఇలా వేసుకున్నారనుకోండి, మిషన్ అనేది తొందరగా రిపేర్ రాకుండా అలాగే సౌండ్ అనేది రాకుండా ఉంటుంది. నార్మల్గా అయితే మనం ఇలా పైనుండి అయితే వేసుకోవచ్చు. ఇలా మనము ఇక్కడ కూడా హోల్ అనేది విప్పదీసుకొని ఒకసారి ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ వేసుకుంటేనే మనకి జాయింట్లలో అనేది పర్ఫెక్ట్గా పడుతుంది. పైనుండి వేసిన దానికంటే కూడా ఇలా ఒకసారి వేసుకున్నాం అనుకోండి, వన్ మంత్ దాకా మిషన్ అనేది సాఫీగా ఉంటుందన్నమాట.
మొత్తం ఇలా ఆయిల్ ఎక్కడెక్కడ వేయాలో కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా మనకి జాయింట్లు ఉంటాయి కదా, వాటిలలో అయితే ఆయిల్ మొత్తం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనము విప్ప తీసుకున్నాం కదా, ఆ షటిల్ అనేది ఎలా ఫిట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. మనం ఫిట్టింగ్ చేసుకునేటప్పుడు నిడిల్ అనేది పైకి ఉండాలండి. పైకి ఉన్న తర్వాత ఇలా పెట్టేసుకొని మనం స్క్రూలు అనేవి టైట్ చేసేసుకుంటే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. నిడిల్ అనేది పైకే పెట్టుకోవాలండి. నిడిల్ పైకి ఉన్న తర్వాతనే షటిల్ అనేది ఫిక్స్ చేసుకొని స్క్రూలు అనేవి టైట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం టైట్ చేసుకున్న తర్వాత మనం అన్నీ తీసాం కదా, అవన్నీ అయితే ఫిట్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మిషన్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. మనకి ఆయిల్ అనేది తగ్గ తగ్గితే సౌండ్ ఎక్కువగా వస్తుంది కదా, ఆయిల్ అనేది వేసుకున్నప్పుడు ఇలా మొత్తం క్లీన్ అనేది చేసుకోవాలి. క్లీన్ చేసుకోకుండా ఆయిల్ వేసుకుంటే ఆ డస్ట్ అనేది అందులోనే ఉండిపోయి ఇంకా మిషన్ అనేది రిపేర్ అనేది ఎక్కువగా వస్తుందండి. అలాగే నేను Jack F I machine repair machine cleaning కూడా పెట్టానండి. అది కూడా ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్. మొత్తం క్లీనింగ్ అయితే అది ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి అయితే చెక్ చేయండి. అలాగే పాదము సెట్టింగ్ కూడా పెట్టానండి, మనము థ్రెడ్ పైపింగ్ చేసుకోవడానికి వీడియో, అది కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా మనము నిడిల్ పైకి అనుకున్న తర్వాత ఈ బిల్ల కూడా మనం సెట్టింగ్ అయితే చేసుకోవాలి. ఇలాగే స్క్రూలు అనేది మొత్తం పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనము ఎక్కడెక్కడ స్క్రూలు అనేది తీసామో అవన్నీ సెట్ చేసుకొని ఒకసారి తుడుచుకొని మిషన్ పెట్టుకుంటే కుట్టు అనేది చాలా నీట్గా వస్తుందండి. కుట్టు తెగదు, సౌండ్ కూడా తగ్గిపోతుంది. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నేను మిషన్స్ గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నానండి. ఆ వీడియో కావాలనుకున్న వాళ్ళు ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికి ఏ మిషన్ అయితే సెట్ అవుతుంది, ఎంత స్టిచ్చింగ్ చేసేవాళ్ళు ఎలాంటి మిషన్లు అయితే తీసుకోవాలి, జాక్ ఎఫ్ఐ ఎవరికి సెట్ అవుతుంది, అలాంటి వీడియో అయితే నేను చేద్దాం అనుకుంటున్నానండి. ఈ వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇది కూడా టైట్ చేసేసుకుందాము మనమైతే. మొత్తం పూర్తి డీటెయిల్స్ అయితే ఇస్తానండి. వీడియో కావాలనుకున్న వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇది మొత్తం సెట్ చేసుకున్న తర్వాత మనం పాదం కూడా టైట్ అయితే చేసుకోవాలండి. పాదాన్ని కూడా పెట్టేసుకొని టైట్ చేసుకున్న తర్వాత నేను కుట్టు కూడా వేసి చూపిస్తాను చూడండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. ఇది సెట్ చేసుకున్న తర్వాత ఒకసారి నిడిల్ అయితే మనకి తగులుతుందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు కుట్టు అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా నీట్గా వస్తుందండి. అలాగే సౌండ్ కూడా తగ్గిపోతుంది. మనకి చిన్న మిషన్ అయినా సరే సౌండ్ రాకుండా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.